వచ్చి నా దగ్గర ఓకే ఇంకా అందరూ ఏం చేశారు అక్కడ కూడా అందరూ నేల సంఖ్యలో ప్రాధాన్యత మొత్తం గో అంటే నువ్వు ఏం చేసినావు మూడు నాలుగు విషయాలు జవాబు చెప్పిన నెల రోజులకు వచ్చిన తర్వాత సార్ నీకు అన్ని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చిందంటే నాట్ సీనిట్ అని మా రాబితో చెప్తాను ఇట్లా కూర్చున్నాను సరే హైడ్రా ఆఫీస్ మీరు ఏది పట్టించుకోవట్లేదు అంటారు కదా సార్ దాని ఫర్దర్ ఇంకేమైనా ఉందా సార్ పైన సరే ఇప్పుడు ఇక్కడ ధ్వంసం చేసి ఇక్కడ గ్యాదర్ అయ్యారు అక్కడ ధ్వంసం చేశారు అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు ఎవరు చూసేవాళ్ళు అయితే వీళ్ళందరితో సంబంధం లేకుండా నేను పర్సన్ ప్రొసీడ్ అవుతుంది ఈ అసోలేషన్ వాళ్ళు మాట్లాడుకోవాలి అందరూ నేను కూడా సపోర్ట్స్ లీగల్లీ అదర్ ఉంది ఇక్కడ కూడా పరిస్థితి ఏంటంటే ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది స్టేటస్గా ఉండేగా పూల కొట్టిపోయింది బోడర్ ఎంత అరే ఎన్ని రోడ్లు పెడితే జరిగింది సార్ ఆఖరికి నైన్టీ ఎయిట్ నుంచి దాకా ఎంత కష్టపడి డ్యామేజ్ ఏమైనా డ్యామేజ్ ఏమైనా కవర్ రికవరీ కోసం అన్నీ నొస్తారు ఆర్డర్ ఇచ్చిన తప్పింది అన్నిటినీ స్తాము రెస్పా తర్వాత డ్యామేజ్ చూసేస్తాం రికవరీ చేస్తాం తర్వాత ఇంకేం వేస్తాము అరువు నేస్తాం చేస్తాం అది ఎంత దుర్మార్గం కదండి ఇంకా చెట్టు కింద కూర్చుంటాను ఈ హాస్టు మత్యము అందో చిన్న కుటీ తయారు రిసెప్షన్ అని నాగైతే వంద మంది రెండు వందల మీద రావచ్చు సార్ పెట్టి మల్లారెడ్డి అరే మీరు రంగు అని చెప్పొచ్చు సార్ ఎక్కడు రాడు సరు మీరు ఒక నిమిషం ఊపి అయితే నేనేం చేసిన నా ఆఫీసులో ప్రతి కాగితం ఉంటుంది నేను ఎయిటీ ఎయిట్లో ఇక్కడికి వచ్చాను ప్రతి తప్పుడుగా దీంతో అంటే నేను నా మీద పెద్ద ఆరోపణ నాలుగు కట్టి గోడ కట్టిండం చేస్తాడు అంటే అందరినీ లోపల ఇవన్నీ రాణిస్తాడు నాలుగు గోడ నేను కట్టలేదు ఆక్సోజన్ వాళ్ళు కట్టుకున్నారు నేను నా జాగ్రత్త ముందు తీసినావు అవి తీసినావు అక్కడ కూడా ఇంజక్షన్ అడ్రస్ రెండు ఉన్నాయి అవి కూడా ఏం చేస్తాను నేను ఇంకేమన్నాడు నా దగ్గర కూడగట్టిండు మీ ఒడ్డ పెట్టిండ్రు లేకపోతే ఆయన అన్నాడు కేజీఎఫ్ లాగా కేజీఎఫ్ నాకు ఐడియా లేదు అయితే సినిమా అందరు కదా సినిమా నేనట మాఫియా డాన్ మీకు అందరికి మాఫియా డన్ ఎప్పుడు అని నా దగ్గర ఒక ఆయన చెప్తాడు ఆయన దగ్గర గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ కాంపిటీషన్ నా దగ్గర వంద మంది చెప్పారు వంద కదా ఆరు వందల మంది చెప్పారు ఈ వంద మందిని పెట్టి ఏం చేస్తారట అంటే మీరు అందరు బెదిరిస్తుంటారండి ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదు నుంచి అయితే ప్రాంత వ్యాపారం చేయరు ఇంకా ఆ నా అమ్ముకున్నప్పుడు మాత్రం అన్నీ ఇచ్చిన అక్కడ ఇల్లు కట్టించిన ఒక్కటే వ్యాపారం ఇంకా రూపాయి సంపాదు ఎవరు ఉంటే సంపాటు వస్తుంది తప్ప నేను దేశం కూర్చున్నా చాలా బ్రేస్తారు జరిగిన వాడిని ఫుడ్ తప్పు జరిగితే నేను తప్పని ఇస్తాను అది కాదండి మీ కూర్చొని మీ మీరు బస్ వచ్చినట్టు కూడా బస్సు కొట్టేసాడు వాడు వీడు మనం పట్టుకుంటారా సార్ లైక్ దట్ ఎవ్రీ సిటీ అనేది కాదు డ్యూటీ సార్ సార్ ప్రభుత్వ భూమిని మీరు నాలుగు కిలోమీటర్లు కబ్జా చేశారని హైడ్రా కమిషనర్ గారు చెప్తున్నారు దీని మీద మీ ఆయన కనుక ప్రూవ్ చేయకపోతే మొన్ననే చెప్పిన డిమాండ్ చేద్దాం ఉంటే నేను దివ్యానగర్ వదిలిపెట్టిపోతా లేకపోతే మీరు ఆరోపణ చేసిన ముక్కు నెలకు అని చెప్పాను మీ మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే ఒకసారి మీరు లేవట్ చేసి అమ్మిన తర్వాత మళ్ళీ సెక్యూరిటీని పెట్టి ఫ్లాట్లలో కానీ ఇతరులను కానీ లోపలికి వెళ్ళనీ లేరని ప్రధాన ఆరోపణ ఎందుకో చెప్తా కూడా మీరు జనరల్గా ఏమైతే అంటే మీరు చెప్పి పదిహేను నుంచి పదిహేను ఏడు నుంచి మీకు అవసరం లేదు సబ్జెక్ట్ సబ్జెక్ట్స్ మీకు ఇక్కడ ఏ టు డెత్ అనేది గ్రామం అంతకుముందు ముందు అని అడిగిపోయినాక బాగిన అరవై అథారిటీ ఉండేది అప్పుడు వీరంతా లేవట్ చేసుకున్నాం తర్వాత హుడా వచ్చింది ఎగ్జిస్టెన్స్ హుడా వచ్చినాక ఏం చేసింది గవర్నమెంట్ పవర్ తీసుకొని దీన్ని బాగా డెవలప్ చేయాలి రోడ్ రూట్ అనేది లేవుట్లు ఏం చేయాలనేది వాళ్ళకి దాంట్లో వాటికి సంబంధించిన అన్ని పేపర్లు ఉంటాయి నాకు అది కరెక్ట్ ఈ ఒక్క లేవుట్ మాత్రం అన్ని లేవట్లు కూడా ప్రయత్నం చేసేది నైన్టీ సెవెన్లో లేవు క్యాన్సలేషన్ ఇచ్చాడు నైన్టీ సెవెన్ నైన్టీ నైన్ దాకా తిరిగి తిరిగి అక్కడికి ఎవరు రాలే నా ప్లాట్లో ఉన్నవాడు అందరికీ వాడిని ఏం కూడా ఖర్చు పెట్టినాం బస్సులు వేసినాం ఇన్ని చేసినాం అయినా ఎవరు కోపర్ చేయాలి టూ థౌసండ్ వన్లో బుడావాడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఏ ఊళ్ళో హిందీ సరైన అనాథరి ఎవరుతున్నాయి గ్రామ పంచాయతీ వచ్చి ఆ తర్వాత పుల్ మా దగ్గర క్యాన్సలేషన్ ఎందుకు రాలేదంటే అప్పుడున్న గ్రామ గ్రామంలోనే కొద్దిగా చేసిన మంచి పని పడితే అన్న ఆ గ్రామ పంచాయతీ వాడు మాది పీకేయలేదు కానీ వాడితో కూడా రాలేదు ఎందుకు మీకు వెళ్ళలేదు వాడిని ప్రజలు వస్తే గ్రామ పంచాయతీలో మనం వాడితో అవ్వడం ద్వారా టూ థౌసండ్ ఫైవ్ వచ్చి మొత్తం మీ పూజ చేస్తే అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి ప్లాట్ ప్లాట్ లేవు మైదానం చేసేవాళ్ళు పూర్తి చేసాడు ఈ లోపల టూ థౌసండ్ ఫైవ్లో నేను ఊరుకున్నా ఇది రెండుకుంటున్నాను రెండు వేల మెయిన్ ప్రయత్నం చేసిన తర్వాత ఈ చేతులు దాచుకుంటే ఎట్లయితే కట్టే ఈ లోపల చుట్టుబుట్టి లైక్ ఏం దివ్యానర్ ప్రాడక్ట్ వెల్ఫేర్ అసోసేషన్ నేను పెట్టుకున్నాను పెట్టుకొని దే స్టార్టెడ్ వర్కింగ్ అప్పుడు గుడిసే వేసాను కదా వాళ్ళని తీసేయాలి టు డూ దీన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవాలి తర్వాత ఏం చేయాలి లేవుకుపోయినాయి కదా రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి తర్వాత ఏం చేయాలి అమ్యూనిసిటీ అంటే తీసుకోవాలి మరి ఇక్కడ కదన్నట్టు ఈ ప్రాబ్లమ్ కాదు నీటి వాళ్ళు ఒక పది లక్షలు ఇచ్చి కంట్రాక్టర్స్ వచ్చి ప్రాజెక్ట్ ఇప్పటికే ఉంటుంది మ్యాప్లు ఉంటాయి ఎక్కడ వాటర్ ట్యాంక్స్ కాబట్టి ఎక్కడ సేఫ్టీ ట్యాంక్స్ కాబట్టి ఎక్కడే ఉండదు బాగానే ప్లానింగ్ ఉన్నది అయినాక మరి ఎవరి దగ్గర పోవాలి ఇప్పుడు గ్రామ పంచాయతీలో పర్మిషన్ తీసుకొని బుక్ చేయాలి బాగా కదా మన ముందు ఉండవు చేస్తూ రైతే కానీ మరి లేవుట్ ఎవరి సబ్మిట్ చేయాలి లేవుట్ ఎక్కడ తయారు చేయాలి అవు ఓపెన్ గ్రౌండ్ కదా ఇప్పుడు ఐదు ఒక రెండు మూడు విక్రం మూల పంచాయతీ ఉంది మూడు విక్రం నాలుగు దిక్లు ఉంటాయి ఆ పంచాయతీ ఎక్కడెక్కడ అంటే ఇక్కడనే ఈ సర్కిల్ ఉంటుంది ఫేస్ సిక్స్ దగ్గర ఆ గేట్ కూరకు వచ్చిన ఆ సర్కిల్ దగ్గర ఈ నీ చేసే అంతకుముందు ఇటు అట్లే మొత్తం మూల నుంచి పాతకాలం కదా ఇక్కడేమైంది ఇరవై రెండు గుంటలు భద్రాడీ అనే ఒక